P M C ప్రేక్షకులకు కృతజ్ఞతలు. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి అలాగే స్వర్ణమాల పత్రి అమ్మకి కృతజ్ఞతలు. నా పేరు దత్తకుమారి. మా ఊరు వచ్చేసి ఒంగోలు డిస్టిక్, ప్రకాశం జిల్లా, కొండేపు మండలం, మిట్టపాలెం విలేజ్. మేము మెడిటేషన్లోకి ఎలా వచ్చామంటే టూ థౌజండ్ ఫైవ్లో మెడిటేషన్లోకి రావడం జరిగింది. నా ఏజ్ అప్పుడు ట్వెల్వ్, అంటే అప్పుడు నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నాను. మెడిటేషన్ పరిచయం అయింది ఎలా అంటే గంగలక్ష్మి ఆంటీ ద్వారా గాంధీనగర్లో ఉన్నప్పుడు హైదరాబాద్లోనే మాకు ఆమె పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. ఆ మేడం ఆ మేడం ద్వారా మేము మెడిటేషన్లోకి రావడం జరిగింది. పాంప్లెట్ చదివిన తర్వాత ఓకే, ధ్యానము, శాకాహారము, ఎన్నో ధ్యానం చేయడం వల్ల ఈ అనుభవాలు వస్తాయి, ఇలా ఉంటుందని ఒక ఎక్స్ అనుభవం ఉంటుందని తెలిసినాక ఓకే ధ్యానం చేస్తే మంచిదనేసి మా అమ్మకు నేను చెప్పడం జరిగింది. అలా మా అమ్మ కూడా ఓకే ఈరోజు అంటే గంగలక్ష్మి గారు ఏం చెప్పారంటే ఫార్టీ వన్ డేస్ మా ఇంట్లో వ్రతం జరుగుతుందండి, ఫార్టీ వన్ డేస్ మాకు మా ఇంటి మా ఇంటికి రండి అనేసి పిలవడం జరిగింది. అలా నేను మా అమ్మ ఫార్టీ వన్ డేస్ అనేది స్కూల్ నుంచి రావడం, మెడిటేషన్కి వెళ్ళడం అలా జరిగేదండి. అక్కడ మెడిటేషన్ చేస్తుండగా ఆ ఫార్టీ వన్ డేస్లో మెడిటేషన్ చేస్తుండగా ఒక అద్భుతమైన ఒక అనుభవం అనేది రావడం జరిగింది. అంటే ఒక్కొక్కసారి మెడిటేషన్ చేస్తుంటే ఏంటి కళ్ళు మూసుకోవడం, కళ్ళు తెరవడం, ఇలా అన్నీ, అసలు కళ్ళు మూసుకుంటే త్వరగా ఎప్పుడెప్పుడు లేయాలా అని అనిపిస్తూ ఉండేది. కానీ అలా చేస్తుండగా టూ త్రీ డేస్ తర్వాత అలా చేస్తుండగా ఏదో ఒక అనుభవం అనేది, అది అనుభవం అనేది కూడా నాకు తెలీదు. కానీ ధ్యానం చేస్తుండగా కాసేపటికి చాలా ఆలోచనలు ఎన్నో వచ్చినాయి. కాసేపటికి ఆలోచనలన్నీ తొలగిపోయి ఏమి అసలు నేను ఉన్నానా లేనా అన్న స్థితి, నిద్ర నిద్ర స్టేజ్లోకి వెళ్ళిపోయానో తెలియదు, అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయాను. అప్పుడు నాకు ఏమనిపించింది, ఒక మొత్తం చుట్టూ చెట్లు ఉన్నాయి. చెట్లు ఉండడం వల్ల ఎంతోమంది నాతో పాటు ప్రయాణిస్తున్నారు, వాళ్ళతో పాటు నేను ఒకదానిగా వెళ్తున్నాను. అలా నడుస్తుండగా మొత్తం చుట్టూ అడవులు అడవులు ఉన్నాయి. చుట్టూ తిరిగి చూస్తున్నాను, ఎక్కడ ఎవ ఏ దారులు లేవు. కానీ నాతో పాటు వచ్చిన వాళ్ళు అందరూ వెళ్తున్నారు. ఒక్కసారిగా నేను బ్యాక్ తిరిగి ముందుకు తిరిగేసరికి ఎవరు కనిపించట్లేదు. ఏంటి ఇలా అని నేను చూసుకున్న తర్వాత నేను ఒక్కదాన్ని ఉండిపోయాను. ఎట్ ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేను ఆలోచిస్తున్నాను. అప్పుడు ఆలోచిస్తుండగా కొద్ది కొంచెం కొంచెం దారి కనిపిస్తుంది, చెట్లన్నీ తొలగిపోతూ ఉన్నాయి, దారి కనిపిస్తుంది. ఓ ఏంటో దారి వస్తుంది కదా అనేసి దా ఆ దారిలోనే నడుస్తున్నాను.
అలా నడుస్తుండగా మొత్తం ముందుకెళ్ళేసరికి మొత్తం సముద్రము, మధ్యలో కొండ. ఏంటి ఇలా ఉంది సముద్రం మధ్యలో కొండ, నేను బయటికి అంటే నా మా ఇంటికి చేరుకునే దారి ఏం లేదా నాకు అని ఆలోచిస్తున్నాను. ఆలోచిస్తుండగా అక్కడ నుంచి ఆ సముద్రంలో ఒక పడవలో గడ్డంతో ఉన్నారు, ఒక గురూజీ లాగా ఉన్నారు, ఎవరో మాస్టర్స్ వస్తున్నారు. ఆయన ఎవరబ్బా గడ్డంతో ఉన్నారు ఎవరు అనేది నేను ఆలోచిస్తున్నాగా కొంచెం ఎవరు లేరు కదా అని నాకు కొంచెం భయం అనిపించేది. ఒంటరిగా ఉన్నాను కదా, ఏంటి ఎలా చేయాలంటే ఆ గురూజీ పిలిచాడనమాట. ఇటు ఇటు రండి అని పిలిచారు. వెళ్ళాను. ఏ ఏంటి ఇక్కడ నుంచున్నావని అడిగారు. ఏం లేదండి, నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. నేను ఎలా మా ఇంటికి చేరుకోవాలి, నేను బయటకు ఎలా చేరుకోవాలి, బయట ఎలా పడాలి, ఇక్కడ నుంచి ఈ అడవి నుంచి ఎలా బయటపడాలని నేను అడిగాను. అడిగితే తను చెప్పాడు, ఆ గురూజీ చెప్పాడు, సరే నేను ఈ బోట్లో ఎక్కు, నేను తీసుకువెళ్తాను అనేసి బోట్ ఎక్కేసాను. బోట్ ఎక్కేసి అలా ప్రయాణిస్తూ ఉన్నాం. అలా ప్ర చాలా అంటే సముద్రం చుట్టూ మధ్యలో కొండ కదా, అలా చుట్టూ తిరుగుతూ ఉన్నాము. తిరుగుతూ ఉండంగా నాకు తను కొన్ని వాక్యాలు చెప్తున్నాడు. అంటే ఎంతో ఆ వాక్యాలు చెప్తున్నాడు. అలాగే నాకు ఒక బుక్ ఇచ్చాడు, ఒక చాలా ఒక గ్రంథం లాంటిది, చాలా పెద్ద బుక్. అది అనుకుంటే భగవద్గీత లాంటి ఒక గ్రంథమే అను అని నాకు ఇచ్చాడు. ఈ బుక్ నువ్వు చదువు, ఎంతో అద్భుతంగా ఉంటుంది, నీ లైఫ్ అనేది టర్న్ అంటే మార్పు వస్తుంది అని నాకు చెప్తున్నారు. ఈ బుక్ చదవడం వల్ల ఎన్నో జీవితాలు మార్చుకోవచ్చు అని కొన్ని కొన్ని వాక్యాలు నాతో షేర్ చేశారు. ఏంటి గురూజీ ఇలా చెప్తున్నాడు అని నేను ఆలోచించాను. సరే గురూజీ మీరు చెప్పారు కదా అలాగే తీసుకుంటాను అని తీసుకున్నాను. ఆ బుక్ తీసుకున్నాను. అలా ప్రయాణిస్తుండగా అంటే ఒక దగ్గర దింపేశారు, వెళ్ళిపోయారు. ఇంకా సడన్గా చూస్తే మాయమైపోయారు. ఏంటి ఇలా మాయమైపోయారు, ఓకే బుక్ ఇచ్చారు కదా, సరే ఇదేంటో తెలుసుకుందాం అనేసి నేను ఇంకా అలా మెడిటేషన్లో ఉంటూనే తర్వాత అనుకోకుండా ఓకే చెప్పారు. ఓకే చెప్పడంతో కళ్ళు తెరిచి ఇంకా బ్యాక్ వచ్చేసాము. అలా బ్యాక్ వచ్చినప్పుడు ఈ ఎక్స్పీ ఇది ఈ ఏంటో అనిపించింది కదా, కలనా నిజమా ఏంటి తెలియదు, కానీ ఇది ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. మాస్టర్స్ ఇలా అందరి చేత క్లాప్స్ కొట్టించి, ఏమైంది, మీ అనుభవాలు ఏంటి, మీకు ఏమై ఏమనిపించింది, ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎలా ఉంది అని అడిగారు. అయితే నాకు ఇలా అనిపించింది, కానీ నేను షేర్ చేసుకోలేదు, ఎవరితో చెప్పలేదు. అప్పుడు నేను మా మా అమ్మగారికి అలాగే గంగలక్ష్మి గారికి చెప్పాను, ఇలా ఉంది, ఇలా అనిపించిందండి నాకు అని చెప్పాను. అప్పుడు ఏమన్నారంటే, ఓకే నీకు ఇచ్చారు కదా, ఇది ఒక బుక్కు ఏదో ఒక రూపంలో నీ దగ్గరకు వస్తుంది, అంటే భగవద్గీత అయితేనేమి ఏదో ఒక బుక్, ఒక గ్రంథం అనేది నీ దగ్గరకు వస్తుంది, అది నువ్వు చదవాలి అనేసి నాకు చెప్పారు. ఒక అనుభవం వచ్చింది కదా అనేసి. ఆ రోజు నాకు సాటర్డే అనమాట. సండే రోజు నేను అంటే సండే సండే క్లాసెస్కి వెళ్తుంటాను. మన మెడిటేషన్ సెంటర్ కూడా ఉంది, గాంధీనగర్లో మెడిటేషన్ సెంటర్ ఉంది. ఆ సెంటర్కి వెళ్ళేది మెడిటేషన్ చేసుకుంటా. ఆ రోజు ఏంటంటే చర్చికి వెళ్ళేటప్పుడు ప్రతి సండే చర్చికి వెళ్తూ ఉంటా. అలా నాకు అలవాటు అలవాటైపోయి నేను మన సెంటర్కి వెళ్ళిపోవడం జరిగింది, మెడిటేషన్ సెంటర్కి. అక్కడ ఒక టెన్ మెంబర్స్ ఉన్నాము. మెడిటేషన్ చేసిన తర్వాత కొన్ని గేమ్స్, కొన్ని సాంగ్స్ పాడించడం అలా అవుతుండేది. అలా అయిన తర్వాత నాకు బుక్స్ ఇచ్చారు. ఏంటి, భగవద్గీత బుక్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే నేను ఏ భగవద్గీత బుక్ వచ్చింది కదా, ఏంటి నిన్న మెడిటేషన్ చేస్తే ఇలా వచ్చింది, తర్వాత చెప్పారు కదా నీకు ఏదో బుక్ వస్తుంది అన్నారు కదా, ఓకే ఇదేనేమో నా జీవితంలోకి బుక్ రావడం భగవద్గీత అనుకొని ఇది నేను చదవాలేమో అనుకొని నేను అనుకున్నాను. సరే ఇంకా బుక్ ఇచ్చారు. దాని నెక్స్ట్ డే మళ్ళీ అహల్య అనే బుక్ ఇచ్చారు. అహల్యది బుక్ ఒక చిన్న బుక్ ఇచ్చారు. అవి రెండు నేను తీసుకొని చదవడం మొదలు పెడుతున్నాను. అందులో మళ్ళీ మెడిటేషన్ చేస్తూ ఇంకా మా అమ్మకి చెప్పడం జరిగింది, అమ్మ నాకు ఇగో భగవద్గీత బుక్ ఇచ్చారు అంటే, అయితే నిన్న మెడిటేషన్లో నీకు ఏదైతే గురూజీ చెప్పారో భగవద్గీత చదవమని, సేమ్ నీకు ఆ బుక్కే నీకు అందడం జరిగింది అని నాకు చెప్పడం జరిగింది. మా అమ్మ ఒక మెసేజ్ ఇచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అలా ధ్యానం చేస్తుండగా కొన్ని రోజుల తర్వాత పత్రిగారు అనేది ఆ సెంటర్కి పిలిపించారు. మెట్ ఒక క్లాస్ చెప్పడానికి పత్రిగారు అందరి కోసం పత్రిగారు ఆ సెంటర్కి రావడం జరిగింది. అదే మొట్టమొదటిగా రావడం అనమాట. నేను సార్ని చూడడం కూడా అదే మొట్టమొదటిసారి చూడడం జరిగింది. టూ థౌజండ్ ఫైవ్లోనే చూశాను. అప్పుడు సార్ని చూసినప్పుడు సార్ దగ్గర అందరూ సెకండ్స్ తీసుకుంటే నేను కూడా వెళ్ళి సెకండ్ తీసుకున్నాను. చాలా ఏదో తెలియని ఒక ఆనందం అనమాట. సార్ ఇట్లా అంటే ధ్యానం చేసిపిచ్చి క్లాసెస్ చెప్పిస్తూ ప్రతి ఒక్కరిని మీ ఈ మీ అనుభవం ఏంటి అని అడుగు అడుగుతూ ఉంటారు. ఆయన సైలెంట్గా అందరినీ అబ్జర్వ్ చేస్తూ అలా కూర్చుంటారు. అక్కడ నా కళ్ళల్లో నుంచి ఆయన కళ్ళు అలా చూస్తుండగా, అంటే మనం అలా చూస్తున్నప్పుడు ఆ సార్ అలా కళ్ళు అలా అలా చూస్తున్నప్పుడు ఏదో శక్తి సార్లో ఉంది అని నేను గమనించాను ఆ సార్లో. అయితే పత్రిగారు దగ్గరికి వస్తున్నప్పుడు అంటే అందరికీ సెకండ్స్ తీసుకుంటున్నారు, నాకేమో సెకండ్ అందట్లేదు. కానీ దగ్గరికి వెళ్ళాను. దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు సార్ని చూసినప్పుడు ఒకసారిగా కళ్ళు మూసుకు సెకండ్ తీసుకొని ఒకసారిగా కళ్ళు మూసుకుంటే నాకు అను ఏదో ఒక లోపల అనిపిస్తుంది, అయ్యో పత్రిగారు ఇంతగా చేస్తున్నారు కదా, మనం కూడా ఏదో చేయాలి, ప్రపంచానికి ఏదైనా సేవ చేయాలి అన్న ఆలోచన నాలో కలిగింది. అయితే ధ్యానం చేయాలి, ప్రతి ఒక్కరికి ధ్యానం అందాలి అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక ఆనందం అనేది వస్తూ ఉంటుంది. బాధలు, కష్టాలు, ప్రతి సబ్ కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటుంది. కానీ ఆ సమస్య నుంచి బయటపడడానికి ఈ ధ్యానం అనేది చాలా చక్కటి మార్గం అనేది నేను అక్కడ అర్థం చేసుకోగలిగాను. పత్రి సార్ని చూసినప్పుడల్లా ఎక్కడ ప్రోగ్రామ్కి వెళ్తున్నా సరే పత్రి సార్ని కలుస్తుంటాము, మీట్ అవుతుంటాము. దగ్గరికి ఎక్కువ దగ్గరగా ఉండే కన్నా దూరంగా ఉండి సార్ని చూస్తూ ఆనందించడం అనేది చాలా, ఆ సార్ చూపు చాలు, ఎంతో ఆనందం అనిపిస్తుంది. తను ఆ మాట ఒక వాక్యం చెప్పాడు అంటే, ఏదైనా ఒక మాట చెప్పాడు అంటే అది మనకి వర్తిస్తుంది అనేది అర్థం చేసుకొని ఆయన చెప్పే ప్రతి మాట తీసుకునే వాళ్ళము. అలా మా చిన్నప్పటి నుంచి స్టడీలో అయితేనేమి, నా లైఫ్లో అయితేనేమి, నేను ఎక్కడున్నా సరే ధ్యానం చేస్తూ నేను చేస్తున్న ధ్యానాన్ని మా ఫ్రెండ్స్ నేను చే చేస్తున్నప్పుడు చూస్తారు. చూసి వాళ్ళు కూడా ఓకే మీరేం చేస్తున్నారని అడిగేవారు నన్ను. నేను మెడిటేషన్ చేస్తున్నానని, మెడిటేషన్ అంటే ప్రశాంతంగా ఉంటుంది అని నా ఫ్రెండ్స్కి నేను ఇలా షేర్ చేసుకునేదాన్ని. వాళ్ళు కూడా నాతో పాటు ఒక ఐదు నిమిషాలు అలా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. సో అలా ఎగ్జామ్స్ రాసేటప్పుడు టెన్షన్స్తో ఉంటారు. ప్రతి టెన్షన్స్ని ధ్యానం చేసుకొని తర్వాత కాస్త ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ టైంలో మనం ఏదైనా చేయగలము, ఏదైనా సాధించగలము అనేది మనకు తెలుసు అనిపిస్తుంది. అట్లా నేను పత్రి సార్ది కలిసినప్పుడు ఆ రోజు నాకు అలానే అనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలి, సేవ చేయాలి, ఈ ధ్యానం ప్రతి ఒక్కరికి అందాలనేది అప్పుడు నేను డిసైడ్ అయ్యాను. సిక్స్త్ క్లాస్ నుంచి ఆ రోజు నుంచి టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు మెడిటేషన్ అనేది వదిలిపెట్టలేదు. కంటిన్యూ మాకు మెడిటేషన్ అనేది మా జీవితంలో ఉంది. అయితే ఆ రోజు మేము కొన్ని రోజుల తర్వాత చికెన్ గున్యా అనేది ఫీవర్ రావడం జరిగింది. నాకు, మా అమ్మగారికి, మా నాన్నకి, మొత్తం ముగ్గురికి మా జ్వరం అనేది వచ్చింది. చికెన్ గున్యా వచ్చిన తర్వాత అప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళాలి, తగ్గించుకోవాలి. ఎలా తగ్గించుకోవాలి? హాస్పిటల్స్కి వెళ్ళి ట్యాబ్లెట్స్, వాళ్ళు ఇచ్చే రిపోర్ట్స్, వీటిని బట్టి మనం ఇలా ఉంటుంది కదా. కానీ అలా కాదు, ధ్యానం ద్వారా తగ్గించుకోవాలనేది మా అమ్మ సంకల్పంతో మేము అనుకున్నాము. అలా మెడిటేషన్ చేస్తుండగా సెంట్ ఒక కిలోమీటర్ ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి సెంటర్కి వెళ్ళడం, సెంటర్ నుంచి ఇంటికి రావడం, అలాగా ఒక వన్ ఒక త్రీ ఒక ఫైవ్ డేస్ అలా కంటిన్యూగా ధ్యానం చేస్తూ ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా ఓన్లీ మెడిటేషన్ చేయడం జరిగింది. ఆ మెడిటేషన్ చేస్తుండగా మాకు ఎనర్జీస్ తీసుకుంటున్నాం, ఎలాంటి ట్యాబ్లెట్ లేదు, ఎలాంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, ఎలాంటి మెడిసిన్స్ లేకుండా మేము ఈ చికున్ గున్యాని తగ్గించుకోవడం జరిగింది. అయితే ఈ ధ్యానం దా ధ్యానం ద్వారా ఎంతో శక్తి రావడమే కాదు, మనలో ఉన్న ప్రతి ఒక హెల్త్ ప్రాబ్లం ఏది ఉన్నా సరే మనం క్లియర్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లంనైనా ఫేస్ చేయవచ్చు అన్న విషయాన్ని నేను అక్కడ అర్థం చేసుకోగలిగాను. నాన్నగారు కూడా నమ్మారు, ఓకే ధ్యానంలో ఎంత శక్తి ఉందా అనేసి. నేను ఓకే మీరు వెళ్ళి చెయ్యండి, కానీ నాకు వర్క్ ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళండి అనేది ధైర్యంగా మా నాన్న పంపించడం జరిగింది. పత్రి సార్ ఎక్కడైతే ప్రోగ్రామ్స్ పెడుతున్నారో అక్కడికి తప్పకుండా వెళ్తాము. వెళ్ళి మెడిటేషన్స్లో ప్రోగ్రామ్స్లో అటెండ్ అవుతాం. అర్ధరాత్రిలో క్లాసెస్ పెట్టినా సరే ఆ టైంకి మేము అక్కడ చేరుకుంటాం. మెడిటేషన్ అంటే అంత మాకు చాలా లోతుగా వెళ్ళిపోయింది అనమాట మా జీవితంలో. అది తప్ప ఇంకేం లేదు. ప్రతి సిచ్యువేషన్స్కి మేము ధ్యానం ద్వారానే సాల్వ్ చేసుకోవడం జరుగుతుంది మా కుటుంబంలో. ఇప్పటి వరకు మా జీవితంలో జరిగే ప్రతి ఒక్కటి ధ్యానం చేస్తూనే ఆ సొల్యూషన్ ఇలా చెప్పుకోవడం, మెడిటేషన్ లోపల చెప్పుకోవడం, అలా క్లియర్ చేసుకోవడం అలా జరిగేదండి. ఇంకా మెడిటేషన్ అంటే నా లైఫ్ పర్పస్లో నేను దూరం ఉండేదాన్ని. అంటే హాస్టల్స్లో ఉన్నప్పుడు తప్పదు, ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళేటప్పుడు స్వామి అంటే దేవుడికి మొక్కుతూ ఉంటాము, ఎక్కడికి వెళ్ళినా సరే నేను సక్సెస్ఫుల్గా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ నేనైతే మెడిటేషన్ చేస్తూ అలా ఫైవ్ మినిట్స్ అలా మెడిటేషన్ చేసి బయటకు వెళ్ళేదాన్ని. ఎప్పుడూ అనుకు అనుకోకుండా నిద్రపోయేదాన్ని కాదు. పత్రిసారిని ప్రతిసారి తలుసుకొని పడుకునేదాన్ని. అలా అంత ధైర్యం అనమాట అలా ఉండేది. పత్రి సార్ అనేది నా మ్యారేజ్కి అంటే కొన్ని రోజులుగా కర్తాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే నేను కర్తాలకు వెళ్ళాను. అక్కడ ఫస్ట్ టైం కర్తాలకు వెళ్ళడం జరిగింది. టెన్ ఇయర్స్ తర్వాత నేను కర్తాలకు వెళ్ళాను టూ థౌజండ్ నైన్టీన్. అప్పుడు నాకు చాలా నా అంటే నాకు చాలా హెల్త్ కండిషన్ సరిగా లేదు. బ్లడ్ సర్కిల్స్ తక్కువైపోయాయి, ఫోర్ పర్సెంట్ బ్లడ్ అనేది ఉంది. అది అంతే ఫుడ్ తీసుకునేదాన్ని కాదు. అలా నేను మెడిటేషన్ చేస్తున్నాను, కానీ ఎందుకు ఇంత నీరసంగా ఉంటుంది, నేను ధ్యానం చేస్తున్నాను కదా, ఏంటి నా ప్రాబ్లం ఏంటి అనే అని నేను మెడిటేషన్ చేసిన అప్పుడు టూ వర్క్ చేస్తున్నాను, రెండు జాబ్ చేస్తూనే కూడా నేను కంటిన్యూగా వెళ్తునేదాన్ని. కానీ నాకు నీరసంగా ఉంటుంది, అయినా జాబ్ చేస్తున్నాను. మెడిటేషన్ అనేది కంటిన్యూ నా లైఫ్లో ఉంటుంది. అప్పుడు ఏంటి అంటే నేను అనుకుంటా లోపల, ఏంటి సార్, ఏంటి పత్రి గారు ఇలా ఇలా ఉంటుంది నా జీవితంలో, ఏంటి నేను ఎందుకు చేయలేకపోతున్నాను, మాట్లా అంటే ఉండలేకపోతున్నాను, ఏంటి ఎంత నీరసంగా ఉంటుంది ఏంటని నా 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 మనసులో అనుకుంటూ అలా ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేస్తూ అలా గంటలు గంటలు చేస్తుండేదాన్ని.
కానీ సడన్గా ఏంటంటే సరే మా ఫ్రెండ్ ఫోన్ చేసి మీరు కర్తలకు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఒకసారి కర్తలకు వెళ్ళండి, మీకు చాలా మంచిగా మంచిగా ఉంటుంది అనేసి మా ఫ్రెండ్ చెప్పారు. సరే నేను కర్తలకు చిన్న అంటే పెట్టిన కాడ నుంచి కర్తలకు వెళ్ళలేదు కదా, నేను కర్తలకు వెళ్తాను అనేసి అనుకున్నా. ఇప్పుడు టూ జాబ్స్ రిజైన్ చేయాలి, టూ జాబ్స్ రిజైన్ చేయలేను, నాతో నాకై నేను రిజైన్ చేయలేను, కానీ కర్తలకు వెళ్ళాలి ఎలా అనేసి నేను నా లోపల అనుకున్నప్పుడు ఒక అనుకోకుండా ఒకరోజు నా అంటే అమెజాన్ కంపెనీ నుంచి నాకు ఇలా సార్ చెప్పారు, మీకు అంటే అనుకోకుండా కాల్ వచ్చింది, ఏంటి సార్ ఇలా అంటే, లేదమ్మా ఇలా కొంచెం సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొంతమందిని తీసేయడం జరుగుతుంది అనేసి అన్నారు. ఓకే సరే ఇదేదో నాకు ఉపయోగపడుతుంది కదా, నేను కర్తాలకు వెళ్ళడానికి ప్రోగ్రామ్కి వెళ్ళడానికి అని నా మనసులో అనుకున్నాను. అప్పుడు నేను లైట్ తీసుకున్నాను. తర్వాత ఎంఏ ఇంకో పార్ట్ టైమ్గా వర్క్ చేస్తున్నాను, అప్పుడు కూడా నేను వెళ్ళాలి. ఆటోమేటిక్గా శాలరీ రా రావడంతో నేను టూ థౌజండ్ నైన్టీన్లో అప్పుడు టూ జాబ్స్ హోల్డ్లో పెట్టేసి నేను ఖచ్చితంగా మెడిటేషన్కి అటెండ్ అయ్యాను. మె మెడిటేషన్కి అటెండ్ అయినాక అక్కడ పత్రి సార్తో ఆయన చెప్పే ప్రతి వాక్యాలని తీసుకుంటూ అలా కంటిన్యూగా వెళ్తుండే వాళ్ళము. అప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్స్ తోటి నేను కర్తలకు వెళ్ళాను. ఇంకా అక్కడ మెడిటేషన్ చేసుకుంటూ ఆ ఫుడ్ కూడా అక్కడ ఫుడ్ కూడా తీసుకోలేకపోతున్నా. ఇంకా నా ఫ్రెండ్స్ చెప్పారు, నువ్వు జాబ్ మొత్తానికి జాబ్స్ రిజైన్ చేసేసి నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలి అన్నారు. సరే ఓకే అనేసి నేను వెళ్ళాను. అప్పుడు సార్ ఏంటి సార్ నేను ఇలా పం అంటే పత్రి అంటే మనసులో అనుకుంటూ ఇలా మెడిటేషన్ చేసినాక ఓకే వెళ్ళాలి, మీరు త్రీ మంత్స్ అనేది రిజైన్ చేసి వెళ్ళ వెళ్ళాలి అనేసి అన్నారు. నేను అప్పుడు ఓకే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అనుకోకుండా నాకు నా అంటే అమ్మవారు రావడం జరిగింది. అమ్మవారు వచ్చిన తర్వాత మొత్తం ఒక ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్ చేస్తూ, అప్పుడు ఆ ఫా మెడిటేషన్ చేస్తూ అక్కడ నేను ఒక బుక్ చదివాను. ఏంటి, ధ్యానం శరణం గచ్చామి అనే బుక్ చదవడం జరిగింది. అట్లా బుక్ చదువుతూ నన్ను నేను హీల్ చేసుకున్నాను ఫార్టీ వన్ డేస్ మెడిటేషన్ చేస్తూ. నాకు లోపల ఎంతో అంటే నీరసంగా ఉంది అని చెప్తున్నాను కదా, కానీ నేను అప్పుడు ఆ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకున్నా. చెక్ చేసుకున్నప్పుడు అంటే బ్లడ్ టెస్ట్ చేయించారు. ఏంటి అమ్మాయి ఇలా అంటే మా ఊర్లో అందరూ భయపడుతున్నారు, ఏంటి ఇలా అమ్మాయి ఇలా అయిపోయింది అని భయపడుతున్నారు. ఒకసారి డాక్టర్ దగ్గర చూయించుకుంటే బెటర్ కదా అనేసి చెప్పారు అందరూ. సరే అందరు చెప్తున్నారు కదా, ఎందుకు వీళ్ళ మాట కాదనకూడదు ఎందుకనేసి హాస్పిటల్కి మా నాన్న తీసుకెళ్లారు. తీసుకెళ్తే అక్కడ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే బ్లడ్ సర్కిల్స్ మొత్తం తగ్గిపోయాయి. మొత్తం ఫోర్ పర్సెంట్ ఉందని చెప్పారు. ఫోర్ పర్సెంట్తో ఇలా ఎలా ఉన్నారమ్మా మీరు అనేసి డాక్టర్ నన్ను అడిగారు. అడిగితే నేను చెప్పాను, అన్ అంటే ఫుడ్ తీసుకోవట్లేదా మీరు, ఇలా ఉండకూడదు, మినిమం ఇంత బ్లడ్ బ్లడ్ ఉండాలనేసి డాక్టర్ చెప్తున్నారు. ఓకే సార్, నేను జాబ్ చేస్తున్నాను, ఆ టూ జాబ్స్ చేస్తున్నా సరే నేను వెళ్తున్నాను సార్, అంటే ఎనర్జీస్ ఉంటుంది, కానీ నాకు ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందని నాకు తెలియట్లేదు అని నేను డాక్టర్ చెప్పడం జరిగింది. అసలు ఏం చేస్తున్నారమ్మా అన్నారు. అంటే సార్ నేను మెడిటేషన్ చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను, అందుకేనేమో నాకు ఫోర్ ప్లస్ పర్సెంట్ బ్లడ్ ఉన్నా సరే నేను శక్తిగా ఉంటూ ఎనర్జెటిక్గా ఉంటూ నేను ఆ రెండు జాబ్స్ చేస్తున్నా, నా అంటే నా వర్క్స్ నేను చేసుకోగలుగుతున్నాను సార్ అని తను చెప్పడం జరిగింది. అప్పుడు తను కూడా ఓ ధ్యానం చేస్తే ఇలా ఉంటుందా అని త డాక్టర్ అనేది తను నాకు రిటర్న్ చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరికి ఈ యొక్క అనుభవం, ఇది కూడా నాకు ఒక అనుభవం లాంటిది, ధ్యానం చేయడం వల్ల ఇలా కూడా ఉంటుందని ప్రతి ఒక్కరు చెప్పే ఎక్స్పీరియన్స్ని ప్రతి ఒక్కరితో ఒక్కరితో షేర్ చేసుకుంటాను నేను. అప్పుడు అంటే నేను ఇంట్లో ధ్యానం చేస్తుండగా అంటే నేను చూడలేకపోతున్నాను, అంటే లోపల మెడిటేషన్ చేసేటప్పుడు పత్రి సారు, బుద్ధుడు, అలాగే బాబా, ప్రతి ఒక్క మాస్టర్స్ నా లో నా లోపల అంటే వస్తూ నాకు హీల్ చేస్తూ అలా వెళ్తున్నారు. అది మా అమ్మ మెడిటేషన్ అంటే అమ్మ నేను ఇద్దరం కలిసి మెడిటేషన్ చేస్తున్నాం, కానీ అమ్మ చూడగలుగుతుంది, కానీ నేను చూడలేకపోతున్నాను. కానీ ఆ ఎనర్జీస్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ఓకే ఎవరో నాకు ఎనర్జీస్ ఇస్తున్నారు అని నేను గమనించడం జరిగింది. తర్వాత మెడిటేషన్ నుంచి వచ్చిన తర్వాత, లేచిన తర్వాత అమ్మ చెప్తుంది, ఇదిగో పత్రి సార్ వస్తున్నారు, పత్రి పత్రి సార్ చెప్తున్నారు చూడు విను అని అమ్మ చెప్తుంది. మళ్ళీ ప్రతి మాస్టర్స్ ఇలా సందేశం ఇస్తారు, తీసుకో తీసుకో అని చెప్తున్నారు. కానీ అమ్మ చెప్తుంది కానీ నేను నాకు అర్థం కావట్లేదు. ఎనర్జీస్ని తీసుకుంటాను తీసుకోగలుగుతున్నాను. పత్రి సార్ చెప్పేది ఇలా ప్రతి ఒక్క మాస్టర్స్ ఇస్తున్న ఆ ఒక గైడెన్స్ నేను తీసుకోక ఒక ఓన్లీ ఎనర్జీస్ మాత్రం తీసుకోగలుగుతున్నాను అని నేను మా అమ్మతో షేర్ చేశాను. ఏంటమ్మా నీకు ఇలా కనిపిస్తుంది కదా అని అడిగినప్పుడు, అవును కనిపిస్తున్నారు పత్రి సార్, ప్రతి మాస్టర్స్ వచ్చి నీ నీ లోపల ఉన్న ఒక మొత్తం క్లియర్ చేస్తున్నారు, హీల్ చేస్తున్నారు అని చెప్ చెప్పి అమ్మ చెప్పింది. ఓకే, అప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే నాకు నేను చూడలేకపోయినా సరే మా అమ్మ ద్వారా అయినా నేను తెలుసుకోగలుగుతున్నాను అని నేను నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పత్రి సార్ ఇప్పుడే కాదు, ఎప్పుడు మనతోనే ఉంటారు, మనతోనే ఉంటూ మనల్ని ముందుకు నడిపిస్తుంటారు అనేది నేను చిన్నప్పటి నుంచి నేను తెలుసుకోగలిగాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే అలాగే సార్ ఆ మూమెంట్లోనే నేను ఒకరోజు మెడిటేషన్ చేస్తుంటే టోటల్ నా బాడీ నా నేను ఎలా అయితే కూర్చున్నానో అలాగే నా బాడీలో బుద్ధుడు అనేది ఉండి బుద్ధుడు ఉన్నారు అనేది మా అమ్మ నన్ను అబ్ చూసి అబ్జర్వ్ చేసింది. అబ్జర్వ్ చేస్తూ ఒకరోజు నాకు చెప్పడం జరిగింది. అయితే ఓకే అని తర్వాత నేను మ్యారేజ్ గురించి డేట్ కోసం అంటే మూమెంట్ చూస్తున్నారు, మ్యారేజ్ మ్యారే మ్యాచెస్ చూడాలని మా ఫ్యామిలీలో చూస్తున్నారు. ఓకే కాదు, మెడిటేటర్ వైపు అంటే మెడిటేషన్ తరపున ఉంటే బాగుంటుంది, ధ్యానం చేసే వాళ్ళైతే బాగుంటుంది అనేసి మా అమ్మ అనుకున్నారు. దాంతో అనుకోకుండా మన అంటే అనుకోకుండా నేను ప్రకృతి వ్యాలీలో చూడడం జరిగింది. అక్కడ నుంచి తర్వాత పేరవరంకి వచ్చిన తర్వాత ప్రకృతి వ్యాలీలో పరిచయం అయింది. తర్వాత పేరవరంలో వచ్చేసి ఒకరికొకరు అర్థం చేసుకోవడం జరిగింది. తర్వాత అంటే మ్యారేజ్ చేసుకోవాలనుకున్న తర్వాత పేరెంట్స్కి చెప్పాము. పేరెంట్స్ చెప్పిన తర్వాత వాళ్ళు కూడా ఓకే అన్నారు. తర్వాత అంటే డిస్కషన్ చేసుకున్నారు. పత్రి సార్తో డేట్ తీసుకొని ఆయన ఆధ్వర్యంలో మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నాను. అది చిన్నప్పటి నుంచి థాట్ అనమాట. సిక్స్త్ క్లాస్లో ఎప్పుడైతే అనుకున్నానో పత్రి సార్ ఆధ్వర్యంలో మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నాను. కానీ అలా పత్రి సార్ దగ్గరికి వచ్చాక ఆయనతో మాట్లాడాము. ఆనంద్ సార్ తోటి మాట్లాడిచ్చారు. డేట్ ఆనంద్ సార్ని ఇవ్వమన్నారు. ఆయన ఆ మూమెంట్లో తన దగ్గర ఉన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. అదే కర్తల్లో కర్తలో మా ఇద్దరికి మ్యారేజ్ అనేది చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో పెళ్లి చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది. ప్రతి మూమెంట్ ఆయన మాతోనే ఉంటూ మాతోనే సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నారని, ఇప్పటికీ కూడా మాతోనే ఉంటున్నారనేసి చాలా ఆనందంగా ఉంది. పత్రి సార్తో ఉన్న ఈ యొక్క అనుబంధాన్ని అంటే ఇప్పటికీ మర్చిపోలేము. చాలా హ్యాపీగా ఉంది. Thank you అండి.